సహజ పదార్థాలతో తయారు చేసిన వ్యక్తిగత సంరక్షణ ఉత్పత్తుల పట్ల ప్రజల ఆసక్తి పెరుగుతున్న నేపథ్యంలో MDM హెర్బల్ ప్రోడక్ట్ తన విస్తృత ఉత్పత్తుల శ్రేణితో మార్కెట్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఈ సంస్థ తయారు చేసే ఉత్పత్తులు ముఖ్యంగా షాంపులు మరియు సబ్బులు సహజ పదార్థాల సమ్మేళనంతో తయారవుతాయి. ఇవి జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మరియు చర్మ సంరక్షణలో సహాయపడుతున్నాయి. MDM హెర్బల్ ప్రోడక్ట్ యొక్క ప్రముఖ ఉత్పత్తి వానా హెర్బల్ షాంపూ. ఇది ఆమ్లా, హిబిస్కస్, సికాకాయ, రీతా వంటి సహజ పదార్థాలతో తయారవుతుంది. ఈ షాంపూ జుట్టు పెరుగుదల, తల చర్మ ఆరోగ్యం మరియు చుండ్రు నివారణలో సహాయపడుతుంది. ఈ ఉత్పత్తి హానికరమైన రసాయనాలు లేకుండా తయారవడం వల్ల ఇది అన్ని వయసుల వారికి అనుకూలంగా ఉంటుందని ప్రజల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఉమ్.
ఏడెనిమిది నెలలు నాకు ఈ ముఖం మీద మొంగంతా పోయింది మేడం.
ఉమ్. ఉమ్.
ఇవానా సోప్కి.
ఈ వాన సొత్తు ఎంత ఎండలో పనిచేసినా కానీ మొంగ రాదు.
ఉమ్. ఈ సబ్బు వాడుకున్న తర్వాత మీరు వాడి వేరే వాళ్ళకి కూడా చెప్పారా ఇట్లా సబ్బులు?
మేము వాడే ఏరే వాళ్ళకి చెప్పాం. చెబితే నన్ను చూసే
ఆ, వాళ్ళు కూడా వాడ
వాళ్ళు వాళ్ళు ఎలా ఉందని
వాళ్ళు వాడటం మొదలు పెట్టారు.
అదే.
చెప్పారండి రిజల్ట్?
వాళ్ళు కొంచెం తేడా పడిందమ్మ మాకు ఇరవై రోజులు కాదు.
ఉమ్.
ఇవాళ వాళ్ళకు కూడా ఇవాళ వాళ్ళకి కూడా ఫోన్ చేస్తే
మార్పు వచ్చిందంట.
ఉమ్.
తీసుకో అంటే మేము డబ్బులు పంపిస్తాము, గిడితే మాత్రం ఈసారి మాకు ఒక ట్రిప్ అర్ధ అర్ధ అందుకని శాంపిల్ మూడేమో వాళ్ళకి పంపిస్తా, మూడు మాత్రం నేను ఉంచుకుంటాను.
ఓకే.
ఉమ్.
మీరు ఎనీ టైం ఎప్పుడు లేట్ అయినా కానీ నెల నెలలు రావాలని లేదు కదా, రెండు మూడు నెలలకు ఒకసారి వచ్చినా మీరు నాకు ఇది సరిపోతాయి ఈ మూడు.
ఉమ్. మనకి మొటాలికి వాటికి కూడా సబ్బులు ఉన్నాయి. మొటాలికి ఫేస్ జిడ్డు కారుతున్నా, మెడ కింద కంటి కింద నలుపుకి కూడా సబ్బులు ఉన్నాయి.
అయ్యే
మన సబ్బులు అన్ని మన పాంప్లెట్లు కూడా ఉంది చూడండి. పాంప్లెట్ ఇస్తాం. పాంప్లెట్లు ఈ పాంప్లెట్స్ మనకు తెలిసిన వాళ్ళకి కూడా ఇవ్వండి మేడం.
సరే
ఆ? సరే మేడం గారు.
సరే, నేను ఒక ఇల్లు కానీ కావాలంటే ఫోన్ చేస్తాను, ఈ నెలాఖరికల్లా ఒకసారి రండి
ఆ, సరే మేడం.
అలాగే అండి, వస్తామండి.
చూపిస్తాను. ఇప్పుడు నాకు తగ్గింది కాబట్టి నేను ముగ్గురికి చెప్పాను, వాళ్ళు వాడుతున్నారు.
అదేలేండి.
అలాగే ఆ ముగ్గురు ఇంకో ముగ్గురు చెప్పాలి.
MDM హెర్బల్స్ వారు ప్రవేశపెడుతున్నారు హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదిక్ మరియు వెజిటేరియన్ సబ్బులు మరియు షాంపూలు.
ఆయుర్వేదం ప్రకృతి ఇచ్చిన వరం. ఆయుర్వేద ఉత్పత్తులు అందరికీ తక్కువ ధరలో అందించాలనే ఉద్దేశంతో MDM హెర్బల్ ప్రొడక్ట్స్ వారు ప్రవేశపెడుతున్నారు హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద వెజిటేరియన్ సబ్బులు ఇంకా షాంపూ. మీ కేశ ఇంకా చర్మ సౌందర్యం కోసం MDM హెర్బల్ ప్రొడక్ట్స్ వారు ప్రవేశపెడుతున్నారు హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద సబ్బులు ఇంకా షాంపూలు. తక్కువ ధరలకే MDM హెర్బల్ ప్రొడక్ట్స్ వారు ఆయుర్వేద ఉత్పాదనలు ఒక్కసారి వాడి చూడండి, ఫలితం మీకే తెలుస్తుంది. ధర తక్కువ, ఫలితం ఎక్కువ. మరి ఎందుకు ఆలస్యం? వెంటనే విజిట్ చేయండి M D M herbal products, S S V hospital పక్కన, Mangalagiri road, Guntur. Customer care nine three nine one seven eight nine.